తెలంగాణలో బైపోల్ జరుగుతోంది, ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ అసలు వాస్తవం ఏంటి అంటే, ఎంత ప్రచారం చేసినా పోలింగ్ బూత్కు ఓటు వేయడానికి ఎంతమంది వస్తారు అనేది రాను రాను ఓట్ పోలింగ్ శాతం పడిపోతూ వస్తోంది. 2023 ఒకసారి మనం చూసుకుంటే తెలంగాణలో జూబ్లీ హిల్స్కి 48.82% మాత్రమే ఓటు నమోదైంది. అంటే కనీసం 50% కూడా ఓటు నమోదు కాలేదు. 2009లో 52.77%. ఇక 2014 ఎన్నికలకు వచ్చేసరికి ఓట్ షేరింగ్ పడిపోయింది 52% నుంచి 50%కి. ఇక 2018 ఎన్నికల్లో ఒక్కసారిగా అది 45.59%కి తగ్గింది. మీరు ఈ విషయంలో ఓటర్లంతా తెలుసుకోవాల్సింది ముస్లిమ్స్ని ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు గంపా గుత్తాగా ఓట్లేసేస్తారు, ఓటు వేయడానికి లైన్లలో నిలబడతారు ఎంతసేపు అయినా. అందుకే మీరు చూడండి, ఓల్డ్ సిటీకి సంబంధించిన 7 సీట్లు ఏం చేసినా వాళ్ళకే వస్తాయి. అక్కడ హిందువులు లేరా అంటే ఉన్నారు, అయినా కూడా వీళ్ళకు ఓట్లు వేయడానికి బద్ధకం.